Welcome to మన Ratnam Competitive channel. Friends, ఈరోజు ఒక వార్త అయితే కనుక ప్రతి న్యూస్ పేపర్లో చక్కర్లు కొడుతూనే ఉంది. వేటి ఎస్ఎంఎస్లో కానీ వాటిల్లో పెద్ద పెద్ద అక్షరాలతో ఏంటి, ఇప్పుడు భారీ మార్పులు. మనం గత కొన్ని రోజుల నుంచి కూడా చాలా స్పష్టంగా చెప్తున్నా, మార్పులు వస్తున్నాయి అని అంటే చాలామంది పెద్దగా పట్టించుకోలేదు, అస్సలు పట్టించుకోలే. ఇప్పుడు మీరు ఆలోచించేయండి, మార్పులు. పైగా మీకు నోటిఫికేషన్ విడుదల అయిన తర్వాత చాలామంది అయితే కనుక షాక్ అవుతారు, ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇది రాసుకుని పెట్టుకోండి అందరూ, అదేందా నేను చెప్పిన మాటని రాసుకుని పెట్టుకోండి. నోటిఫికేషన్ విడుదలయ్యిన తర్వాత మీరు అప్లై చేసే ముందైతే ఖచ్చితంగా షాక్ అవుతారు. అవి ఇక మార్పులు అయితే కనుక మార్పులు ఉన్నాయి, ఆ మార్పులతోనే షాక్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఖచ్చితంగా కంప్యూటర్ ప్రావీణ్యము ఉండాలి కదా, కంప్యూటర్ ప్రావీణ్యం ఉండాలి, ఆంగ్ల భాషలో పట్టుండాలి, ఆంగ్ల భాషలో పట్టుండాలి, కంప్యూటర్లో ప్రావీణ్యం ఎందుకు ఉండాలి అంటే మేబీ మనకి ఇక త్వరలోనే విద్యాశాఖలో కూడా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావాలి అని సర్కార్ భావిస్తుంది కాబట్టి, అంటే అందులో చూడండి ఏమో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ప్రవేశపెట్టే అవకాశం వెసులుబాటు ఎక్కువ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కంప్యూటరు, అలాగే ఇక్కడ మీకు ఆంగ్లంలో పట్టు ఎక్కువ కావాలి, ఆంగ్ల మాధ్యమాలను స్కూల్స్ కింద ఎక్కువ శాతం చేసే అవకాశం ఉంది భవిష్యత్తులో. కాబట్టి వాటిని ముందుగానే దృష్టిలో పెట్టుకుని ఇవి చేస్తూ ఉన్నారు. అంటే మీకు ఇప్పుడు DSC exams పెడతారు. DSC ఎగ్జామ్తో పాటుగానే మీకు ఏముంటుందంటే ఖచ్చితంగా ఆంగ్ల అంటే మనకి ప్రొఫిషియన్సీ అంటాం, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అంటారు. తర్వాత దాంట్లోనే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ప్లస్ కంప్యూటర్ రెండు కలిపి 100 మార్కులకు ఉండే అవకాశం ఉంది, లేదు 150 మార్కులకు ఉండొచ్చు. 100 నుంచి 150 మార్కుల వరకు అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కానీ నాకు తెలిసినంత వరకు వీళ్ళన్నీ ఈ DSC exams అన్నీ దాటుకుని వచ్చారు అని అనుకుంటే ఈ కంప్యూటర్, ఈ ప్రొఫిషియన్సీ ఏమో రేపు ఎగ్జామ్ ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉండి ఈ ఎగ్జామ్స్ లాంటివి కండక్ట్ చేస్తారో, అంటే కంప్యూటరు ఇంగ్లీష్ కండక్ట్ చేస్తారో, మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళకు ఉంటే 1:2 1:3 రేషియోలో తీసుకుంటే కనుక వీళ్ళని మళ్ళా ఫిల్టర్ అక్కడ చేస్తారు, ఫిల్టర్ మళ్ళీ అక్కడ చేస్తారు. చూడడం కావాలంటే, లేదు ఎగ్జామ్స్తో పాటు పెడతారని చెప్పలేం. అదే ఎగ్జామ్స్లో ఖచ్చితంగా అది క్వాలిఫై అవ్వాలి అంటే ఇది జరిగేటువంటి పరిస్థితి. అంటే ఇంగ్లీష్ క్వాలిఫై అవ్వాలి, మనకి ప్రొఫిషియన్సీ ఉండే కదా అది.
అలాగే మిత్రులారా, నేను ఆల్రెడీ చెప్తున్నాను, ఆ ఫిజిక్స్ వాళ్ళకి చాలా ఎక్సలెంట్గా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి కొన్ని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ, అది కూడా కేవలం అప్లికేషన్ మెథడ్లోను, ఇక మ్యాచ్ the ఫాలోయింగ్లో ఫిజిక్స్ వాళ్ళకి, బయాలజీ వాళ్ళకండి, ఇకపోతే హిందీ అభ్యర్థులకి హిందీ, పెరస్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఇవందరికీ కూడా కామన్గానే ఉన్నాయి. ఎస్జిటి వాళ్ళకి, సోషల్ వాళ్ళకి, తెలుగు వాళ్ళకి, వీళ్ళందరికీ ఆల్రెడీ నేను బుక్స్ ఇచ్చేసానండి. నేను గ్రూప్లో కూడా చక్కగా, అంటే మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడేటువంటి హిందీ వాళ్ళందరికీ ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరిగింది. అదేందా, ఇంగ్లీష్ వాళ్ళకి మెథడాలజీ ఇచ్చారు చాలా ఎక్సలెంట్గా, చాలా అంటే ప్రతి దానికి ఒక సిస్టమేటిక్గా నేను ఫాలో అయితే మీకు ఈ డిఎస్సినే కాదు, ఇప్పుడేదో 2500 అంటున్నారు ఏంటి సార్ అని, అందులో క్లస్టర్ అకాడమిక్ టీచర్లు 1146 ఉన్నాయి. ఇది గతం కూడా చెప్పింది గవర్నమెంట్. ఇవి కాకుండా మరి స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లు, స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ల పోస్టులు ఉండాలి. మరి ఇంతవరకు అవి చెప్పలేదు. ఒకవేళ అవి ఎన్ని ఇస్తారో అన్నది కూడా ఒక డౌట్. అదే అవి ఎన్ని ఇస్తారన్నది డౌట్. కానీ ఇక్కడ మీకు 2500 తర్వాత ఇంకా పెరుగుతాయి, 2000 అంటున్నారు, 2500 అయింది. 2500 తర్వాత ఏమన్నా ఇంచుమించు రఫ్గా అంటే వాస్తవంగా డిసెంబర్ నాటికి అనుకోండి, మీకు 2026 డిసెంబర్ నాటికి అయితే 8600 వరకు ఖాళీలు వస్తాయి డిసెంబర్ నాటికి. కానీ గవర్నమెంట్ ఏం చేస్తుంది ఇక్కడ, విద్యాశాఖ, మేము ఈ జూన్ లోపల కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ఇంచుమించు 3000 నుంచి 3500, అదేంటండి 3000 నుంచి 3500 మీకు ఆల్మోస్ట్ అన్నీ కూడా అన్ని రకాలుగా పోస్టులు వస్తాయి. దయచేసి గుర్తుపెట్టుకోండి, అన్ని రకాలు అంటే ఎస్ఏ పోస్టులు ఉన్నాయి, ఎస్జిటీలు ఉన్నాయి, టీజీటీలు ఉంటాయి, పీజీటీలు ఉంటాయి, అంతేకాని భారీ స్థాయిగా కాదు. సో మీకు కావలసిన ఒక పోస్ట్ అయితే నేను ఒక్క పోస్ట్కే ప్రిపేర్ అవుతున్నాను అనుకున్నటువంటి వాళ్ళైతే నిలబడతారండి. లేకపోతే మా జిల్లాలో ఎన్ని పోస్టులు ఉంటాయని అడుగుతారు చూసారా, అలాంటి వాళ్ళు నిలబడరు, ఈ ఎగ్జామ్స్లో నిలబడరు. చెప్తున్నాగా వాళ్ళ తర్వాత నోటిఫికేషన్స్కి 2029 వరకు సో ఎలక్షన్స్ మూమెంట్ కాబట్టి అప్పుడు మీరు ఆశించుకోండి, తప్పేం కాదు, ఉన్నది చెప్పారు. నేనైతే కనుక మంచి బ్యాచ్ వేశానండి. ఆల్రెడీ నేను షెడ్యూల్ ఇచ్చి షెడ్యూల్ ప్రకారం చదివిస్తూ ప్రాక్టీస్ చేపిస్తున్నా. సో గ్రూప్ వాళ్ళకి ప్రాక్టీస్ మెటీరియల్ కూడా నేను ఇస్తున్నా. ఈరోజు హిస్టరీ, సోషల్ వాళ్ళకి already geography first year second year geography ఇచ్చేసాను. ఇక ఈరోజు హిస్టరీ ఇచ్చేస్తున్నా. పైగా గ్రూపులో ప్రాక్టీస్ ఉంటారు, మీకు ఇచ్చిన క్వశ్చన్స్కి మీకు ఇచ్చే మెటీరియల్కి మళ్ళీ డిఫరెంట్, అర్థమైందా? సో ఇంతలాగా హార్డ్ వర్క్ చేపిస్తా ఇస్తున్నాం, దయచేసి గుర్తుపెట్టుకోండి. TET వచ్చేటప్పటికి ఆ షెడ్యూల్ ప్రకారం మనకి జనవరి 19కి ఇవ్వాలి, కానీ జనవరి 9కి ముందుగానే మీరు చూడండి. అందుకనే అర్ర మేల్కోండి అని చెప్తున్నాం. చాలామంది మేల్కొన్నారో మేల్కోలేకపోతున్నారో నాకు తెలియదు, కానీ సో ఇక్కడ మీరు జాగ్రత్తగా దృష్టి పెట్టుకుంటే జనవరి 9 కల్లా గవర్నమెంట్ అయితే కనుక ఏం చేస్తుంది, TET రిజల్ట్ విడుదల చెయ్యాలి. సో టెట్లో వచ్చే పర్సంటేజ్ని బట్టి TET అనేది ఇంకొకటి వెంటనే, అంటే మనకి DSC నోటిఫికేషన్ అయిన వెంటనే మళ్ళీ TET నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అదేనా? దయచేసి ప్రతి ఒక్కరూ సరే ఏంటి సార్ అయితే కనుక ఇప్పుడు మరి ఫిబ్రవరి అయినా అంటే చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, మీకు ఫిబ్రవరిలో అంటే ఫిబ్రవరి చివరి వరకు, నేను మీకు గతంలో కూడా చెప్పాను చూడండి, జనవరి 23 పుట్టినరోజు అది అనౌన్స్ చెయ్యొచ్చు అంతే, కానీ నోటిఫికేషన్ ఫిబ్రవరిలో ఇస్తే అక్కడి నుంచి మ్యాక్సిమం ఒక 45 డేస్ వేసుకోండి. అదే ఒక్క 45 రోజులు, 45 రోజులు మీరు ఆలోచన చేసుకోండి. మీరు ఇంకా ఎక్కువ అంటే ఇంక ఎక్కువ పెరిగితే పెరగవచ్చు, బట్ కాకపోతే ఒక్క 45 రోజులు మానవి కావు, దీని మీద కూర్చుంటాను, ప్రాక్టీస్ చేస్తాను, చదువుతాను, ఇంకా నేను పరిగెత్తుకెళ్ళిపోతాను, పలానా కోచింగ్లోనికి వెళ్ళిపోతాను, పలానా కోచింగ్లో ఆ పెద్ద ఫ్యాకల్టీ అంటే నెత్తిని సింగేస్తారో నీకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈరోజు క్వశ్చనింగ్ విధానం చాలామందికి తెలియట్లే కదా. ఈరోజు ఎందుకు ఫెయిల్ అయిపోతున్నారు, ఎందుకు లాస్ అయిపోతున్నారు, ఎందుకు అంత ఖర్చు అయిపోతుంది అంటే మీరు క్వశ్చనింగ్, ఆ క్వశ్చన్ ఫ్రేమ్ చేసే విధానం నీకు ఇంకా అర్థం కావట్లేదు ఫస్ట్, అర్థమైందా? అది నేను గ్రూపులో అదే చెప్తున్నా. సో ఎంత చెప్తున్నానంటే ప్రతి ఒక్కరికి ఒకటేనండి, రత్నం సార్ ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి సబ్జెక్ట్ నేర్పుతూ అన్ని విధాలుగా కూడా మనం వాళ్ళని ముందుకు తీసుకుని వెళ్తున్నాం. ఎందుకంటే మంచి అవకాశాలు నీకు ఎవడెవడో.